దేశవ్యాప్తంగా అద్భుతమైనటువంటి రోడ్ల నిర్మాణం జరుగుతున్నప్పటికీ ఈ రోడ్లన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక పాలసీ ప్రకారం నిర్మాణం చేస్తున్నారు. ఆ పాలసీ పేరేంటంటే బీఓటీ మెథడ్. ఈ బీఓటీ మెథడ్ అంటే ఏంటంటే బిల్డ్, ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్. అంటే ఒక రోడ్డు నిర్మించాలి, దాన్ని ఆపరేట్ చేసి దాన్ని ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయాలి. అయితే నేను మొన్న ఒక రోజు ఇక్కడ నుంచి హైదరాబాద్కి ట్రావెల్ చేస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం కలిగింది, అసలు ఈ స్టేట్ హైవేకి ఇంకెన్ని రోజులు మనం ట్యాక్సులు కట్టాలని చెప్పి. ఆ తర్వాత నేను National Highway Authority of India వాళ్ళ వెబ్సైట్ చూసిన, వాళ్ళు గత దశాబ్ద కాలం లోపల లేదా గత 2 దశాబ్దాల లోపల ఈ భారత ప్రభుత్వానికి కానీ వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలకు కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఒక రోడ్డు ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి లేనే లేదు. అంటే పేద ప్రజలు, సామాన్య ప్రజలు ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించుకొని లక్షలాది వెహికల్స్, కోట్లాది మంది ప్రజలు ప్రయాణిస్తూ ఉంటే ఆ ప్రజలందరికీ ఎక్కడ కూడా ఉచిత రోడ్డు అనేటువంటి వ్యవస్థ లేని పరిస్థితి నెలకొన్నది. నేను అడుగుతా ఉన్న దశాబ్ద కాలం, 2 దశాబ్దాలు కూడా గడిచిన తర్వాత నిర్మాణ వ్యయం కన్నా నిర్వహణ వ్యయం పేరుతోని ఎన్ని రోజులు ఈ టోల్ ట్యాక్సులు వసూలు చేస్తారు పేద ప్రజల దగ్గర నుంచి? ఈ టోల్ ట్యాక్స్ల ఛార్జీలు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి తప్ప వాటి యొక్క తగ్గించి వాటిని పూర్తిగా జీరోకి తీసుకొచ్చి ఉచిత రోడ్డు ప్రయాణం అనేటువంటి పరిస్థితి ఇప్పట్లో కనిపించే పరిస్థితి లేదు. ఇది దేశవ్యాప్తంగా ప్రజలందరూ లూటు చేయబడుతున్నారు. ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నది, ఏ పార్టీ ఎవరికి అనుబంధంగా ఉన్నదని కాకుండా ప్రజలందరూ తమ తమ జేబులు లూటు చేయబడుతున్నాయి అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకొని ఇది ఒక దేశవ్యాప్త ఉద్యమంగా మేధావులు, ప్రజలు అందరూ కూడా సంఘటితమై ఆలోచించాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏదైతే ప్రభుత్వాలు ఇప్పటికైనా వాటి వాటి అగ్రిమెంట్స్ ఉన్నాయో వాటిని పునఃపరిశీలించి ప్రజలందరికీ ఉచితంగా రోడ్డు మీద ప్రయాణం చేసేటటువంటి అవకాశాన్ని ఇవ్వాలి. ఆ ఆపరేటర్ జరుగుతుంది కానీ ట్రాన్స్ఫర్ అయ్యి ఉచిత రోడ్డు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలా పేద ప్రజల యొక్క పాకెట్ను కట్ చేసేటువంటి పనులను మానుకొని వాళ్ళకి ఉచితంగా ప్రజా రవాణా వ్యవస్థలో పాలు పంచుకునే విధంగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇది ప్రజలందరి హక్కుగా భావించాలి. దేశ ప్రజలందరూ దీని మీద సంఘటితం కావాలి. నేను నా వీడియో చూస్తున్న అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ వీడియోని తప్పకుండా మీరు లైక్ చేసి మీ కామెంట్స్, మీ వ్యూస్ రాసి దీన్ని షేర్ చేసి ప్రజలందరూ ఈ ఉద్యమంలో పాల్గొనేలాగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.